హాయ్ అండి, ఈరోజు నా ఫ్రెండుని నేను దీపావళి సామాన్ కొనడానికి వెళ్ళాము. అలాగే ఒక ఫ్యామిలీ ప్యాక్ అనుకొని ఒక ఐటమ్స్ పెట్టుంటారు అక్కడ, అది తీసుకోవడం జరిగింది. కాకపోతే ఆ ఫ్యామిలీ ప్యాక్ మేము తీసుకున్నాము. కాకపోతే ఇంటికి వెళ్ళి చూస్తాడికి అందులోన కొన్ని సామాన్లు ఉన్నాయి, కొన్ని సామాన్లు లేవు. డమ్మీ డొక్కులేటి ప్యాక్ చేసి పెట్టేసి ఉన్నారు. ఎంతోమందికి నాలాంటి వాళ్ళకి కాకుండా ఇంకెంతోమందికి కూడా ఇలాగే మోసం చేస్తున్నారు. కాబట్టి మనం చూసి తీసుకుంటే చాలా మంచిది. విడివిడిగా అమ్మిన వస్తువులు తీసుకున్న దాంట్లోన మనకి పైదే. కాకపోతే మోసపోకండి. ఇలాంటి ఫ్యామిలీ ప్యాక్ అని కొన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి చూస్తాడికి ఓపెన్ చేసి ఆ బాంబులు కానీ కాల్చినా కూడా పేలిన పరిస్థితి కాదు అవి. దేనికంటే అవన్నీ వేస్ట్ మూలల్లా ఇందులో ఎట్టి ప్యాక్ చేసి ఉన్నారు. కాబట్టి పొట్టిగా అమౌంట్ వేస్ట్ చేయకండి. మీరు సెలక్షన్ చేసుకోండి, మీకు ఏది కావాలో అది సెలక్షన్ చేసుకొని తీసుకుంటే బెటరు. కానీ నాలాగా మాత్రము ఇలాగా ఫ్యామిలీ ప్యాక్ అని పట్టుకొని వెళ్ళడము, అవి ఇంటికి తీసుకుని వెళ్ళగానే పేలకపోవడము ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి ఆలోచించి మీరు తీసుకోవడం చాలా మంచిది.